మనిషికి హాహా సరే తగ్లానా మంచి ఏనా రే ఒక ప్రశ్న వార్త. మరి ఇంతవరకు మన డక్కి తుణి వాళ్ళ తుణిస్కే గాలే తుణిస్కే గాలే మనం వాయి కానీ మనిషి హాహా తెలుసు కదా, హాహా తర్వాత మనిషి ఏనా అయింది మరొక సంగతి మరొక ఉచ్చాయికి ఇంకా మరొక ఒక ప్రశ్న మనిషి హాహా తర్వాత ఏనా అయింది.
మహాపురుకి యేసుక్రీస్తు యేసు మహారాజా ఏమంటూ కృతజ్ఞతలు స్తోత్రాలు సమర్పించుకుంటున్నాయి. అదేవిధంగా ఇంకా కుగాని నింగే ఎస్తరే ఆబంతరివ బరజాంతర ఒక బరజాంతర తెలిసికెళ్ళ యేసుక్రీస్తు ప్రత్యేక వందనాలు తెలియజేసుకుంటాయి. మరి ఈ దినత కొన్ని విషయాలు జాపిను. కొన్ని గడిచిన రోజు మొదటి తొలి పలుకులుగా నన్ను మహాపురు కోసము కొన్ని విషయాలు వేస్తానే దాని ఉద్దేశం ఏనా ఇచ్చి కొత్త వాళ్ళు చాలా జన వాహనం కనుక బేసిక్గా మహాపురం వాసి ఏం లేతసినటువంటి విషయాలు మనం కొన్ని మూడు వారాల క్రితం అనుకునే మొదటి సందేశంగా ఏ మూడు మూడు సందేశాల పెసికేలా మహాపురు ఏం లేతసి ఏం కూడా ఏమిసి దేవుని యొక్క లక్షణాలు కానీ మహాపురు యొక్క లక్షణాలు కానీ నన్ను వెసరతకి ప్రయత్నం కియతే. కాబట్టి మరి ఈ దిన తస్కేలా మా ఆలోచనకి మరి నేను మహాపురు ఏం లేతసి మహాపురు చోంజా కడిసి తన యొక్క లక్షణాలు కదా తన యొక్క గుణాలు కదా మనకి కోరికే నిలిచింది మరి ఇంతవరకు జాబ్ కూడా మరి వాతాయి. కాబట్టి మరి నే మరి మహాపురు మరి ఏనాకు నమ్మినా సరే ఇంకో లోకం తెస్తారు మా సొంత దేశంకి మారో బయలుదేరా భూమి వాత ఏనాకిచ్చి దేవుని యొక్క సంకల్పం దేవుని యొక్క కోరిక ఈ భూమి కానీ ఈ హాగు కానీ ఇల్లాక ముందే ఒక కోరికనా మంచి మహాపురికైనా ఇచ్చి నంగే మీర్క చాలా జన ఎక్కువ మంది కోటాను కోట్ల మంది నంగే మీర్క కావాలన్నది దేవుని యొక్క సంకల్పం. కాబట్టి ఈ సంకల్పం ఏమిటి నెరవేరిన సరే రొహాణి ద్వారా ఏ నెరవేరినే. ఏమిటి అంటే రొహాణి ద్వారా రొహ మనిషికి ఆ మనిషి ద్వారా ఒక స్త్రీగా తనకి సాటి అయిన సహకారిగా నని ఒక ఆడ మనిషి తయారకి ఆ ద్వారా పిల్లలు ఎవరి ద్వారా ఒకరి ద్వారా ఒకరి ద్వారా ఒకరి ద్వారా వాపేరి ఎవరు ఏం లేతరిచ్చి నిహారి ఓచితరి సరే శుభ్రం ఒంగాచరించ అర్థం. దాంతో పాటు ఏనా ఇచ్చి పాపంకి అతరి ఏమి అన్యముకి అతరి ఇది మీరు కనంగే కావాలి అమ్మాయి ద్వారా సరే తాను భూమి ఆకుకి ఆకు ముందు మీరేనైనా నిర్ణయం క్యాపొచ్చు ఎవరి ద్వారా ನಂಗೆ నిర్దోషమైన పాపం ఇలా మీరుక కావాలని కోరుకుంది. కాబట్టి ఏదైనా ద్వారా ఏదైనా వలన మారైనా ఇచ్చి భూమిత వాకుతాయి.
కాబట్టి మారో మా దేశము అమిన్ దేశం మనం సరే దేవుడు ఉన్నాయి కదా, ఇది మా దేశము. కాబట్టి మారో మా కథ కథ అంజు ఇచ్చి మా గొత్త వాత అయింది వేసినారనమాట. కొన్ని సందర్భాలు సమయం సరే మరో ఎన్ని ఎన్ని రోజులు ఉన్నాయి భూమిత మరో టైం వాసర్ మారో హత్తు ఉన్నాయి ఏనా నుంచి మారో గొత్త వాత ఇంజి మరో వెస్పానాయి అనమాట. కాబట్టి మరి గొత్త వాతతై మరి బంధ వాతతై మరి వెస్పానాయి తప్పితే దాని గురించి మరి ఎప్పుడు కూడా డీపుగా ఆలోచనకి ఆలోచనకి నాయకి ఆలోచనకి అయి ఏ యొక్క మాట అంగీవాను సరే మా యొక్క గుంపులో నుంచి మా కుటుంబంలో నుంచి అవసరపడే మారో కోల్పోహస్ తర్వాత ఆ కోల్పోహస్ కుటుంబానికి మన బలపరచదకి ఏ మాట విలువైన మాట మాకు ఉపయోగించినాయి తప్ప ఆ తర్వాత ఏదైనా మొత్తం మరో బాణ దాని గురించి మరో పరిశీలన అయ్యి. కాబట్టి మరి మనిషి ఏనాడు భూమి వాహన ఇన్ని రోజులు బ్రతికేసి మనిషికి కూడా బ్రతుకు మన్నకి హాతి తర్వాత అయినటువంటి విషయాలు కానీ నా నేను వెసటానికి ప్రయత్నం చేయిందా. కాబట్టి మరో హాహాస్ తర్వాత ప్రయాణం నడివిన కదా, హాహాసుని హాహాచి హాహాచినాయి కదా, హాహాస్ తర్వాత ఒక ప్రయాణం నడివిన మా కువిలోకైనా అని వచ్చి వీలైతే పాయి సరే అటువంటి హాఫ్ రిజర్కి అవునా కదా? కానీ అర్థం ఏనైతే హాతి తర్వాత బతుకుమనే అర్థం ఏమో బాహిన కదా, హాక జీవన్ అయితే కటగాంటలాడాయికే ఏదేదో విన్నారు కదా. సరే ఏనాయిచి హాతి తర్వాత స్కేల బ్రతుకు మన్నే జీవితకి ఒక అర్థం ఏమా మా భూమిలో విషయాన్నాయి కానీ అని మనం డీటెయిల్ గా ఒక అర్థం మన పుంజ బైబిల్ మాత్రం మనకి అవసరం. కాబట్టి ఎలికే మనం ఉండి సరే ఈ భూమి మారో కమ్మకినట్టు ఏనైనా సరే రో బోర్డు బాగా ఎరిగినాయి తుడునాయి కథ కథ డక్కి తుడునాయి ఎట్లా జానతాయి తుడా డక్కియా వస్తే నామస్కి తునే మాయి కథ కథ డక్కి తుణాలో కానీ మామూలు తుణామాయి కానీ మన తుణి వెంటనే హానికి ఏనాక పోనీ ఏది మన పియు వేడ పెళ్లి వేడ తూరి సరే డక్కి హా ఉంటున్నాయి కానీ డక్కి చీర్తి చీరిన గుల్ల కానీ రో వేరు రో మాడ మంతా మాడ మొగలు పెట్టేవాడిని ఇది అమ్మితి వేల కింద కదా మన రూనటి. కాబట్టి మరి ఎలిత మనిషి హాహాసర బ్రతుకు ఇల్లే నుంచి మరి ఒణపిన ఒక మనిషికి మహాపురు ఒక విలువైన కథని హాతి తర్వాత మనిషికి బ్రతుకు మన్నే ఇంకా పుంజతకి మీరు తుణిహీని డక్కిని మెసాపతకి రుణపదుంచి యోబు గ్రంథంతో ఒక చక్కనటువంటి మాట రాజకీయ మనిషి మరి ఒణపిను యోబుక రాజకీయ కథ తన అనుభవంతోనే వెస్తి కథని మరో యోబు గ్రంథం పద్నాలుగో అధ్యాయం ఐదు నుంచి చదివి సహకరించదు.
నరుల ఆయుష్కాలము పరిమితి కలది, వారి నెలల సంఖ్య నీకు తెలిసే ఉన్నది.
నరుల ఆయుష్కాలం పరిమితి కలది, వారి నెలల సంఖ్య నీకు తెలిసే ఉన్నది. జంబారించి మహాపురుషుల జోడించి మనిషి యొక్క కాల పరిమితి, మనిషి ఎచ్చటకి బ్రతికినైనా ఏ కాలంకి నేను పుంజాంచి ఈ బర్రె నేను తెలుసుకోవడానికి మహాపురు ఒక జ్ఞాపకం ఒక సందర్భం అన్నమాట. వేడుకోలేని సందర్భం.
మించజాలని వయా పరిమాణం నీవు వారికి నియమించి ఉన్నావు.
మించజాలని వయా పరిమాణము నీవు వారికి నియమించి ఉన్నావు.
కూలి వారి వలె తమకు నియమింపబడిన పనిని వారు ముగించు వరకు
కూలి వారి వలె తమకు నియమింపబడిన పనిని వారు ముగించు వరకు. ఒకసారి బాపాంచు మరేనా నచ్చి మరి కూలి వారి వల్ల మా దినం కాసుకే మనకి మన కూలి దగ్గర నాట హక్కు ఏ నాటే మనం అనుకున్నాయికి మన ఏ నాకు మన ఇచ్చి ఏ కూలి మనకి ఎచ్చే తగ్గి ఎచ్చి రోజు కిత్తి సార్ మనకి ఇది మనకి గిట్టుబాటు అయ్యన్నాడు మా ముందుగానే మారో లెక్కేసుకునే కేసుకున్నాయి కమాయి కమాయి ఎచ్చే ప్రసాపేసుకే వారికి నాయికి కియాయి అంటే మరి ఎన్ని రోజులు కిత్తి సరే ఈ కూలి మనకి ఒక గిట్టుబాటు అయ్యానా అన్ని రోజులు తక్ మారో కిత్తి ఒక కాలంకి మారో కియా కూడా అన్నాయి. ఎలికే మా ఒక కాలం స్కేల కూలి వాని వలె ఉన్నాయి ఇంజి ఇంబా వెసిన ఒక సందర్భం. కూలి వారి వలె కూలి వారి వలె తమకు నియమింపబడిన పని వారు ముగించు వరకు వారు విశ్రమము నొందునట్లు వారి వైపు చూడక ఉండు మోసే.
ముగించు వరకు వారు విశ్రమము నొందునట్లు వారి వైపు ఉండుము.
ఒక కాలం ఏదైతే మనన ఏ కాలం తాము ముగించిన వరకు ఎవరైనా నేను దియాన్ని సంధి ఒక మొరపెట్టిన ఒక ఒక సందర్భం. కాబట్టి
వృక్షము నరకబడిన యెడల అది తిరిగి చిగురించుననియు
వృక్షము నరకబడిన ఎడల అది చిగి అది తిరిగి చిగురించుననియు దానికి లేత కొమ్మలు వేయుననియు నమ్మకము కలదు.
దానికి లేత కొమ్మలు వేయుననియు నమ్మకము కలదు.
సినికరే డక్కి తూణ సరే ఆ తుని తర్వాత ఏ చిగురు నై ఓడ బానేంచి ఒక నమ్మకం అనే చూసించి మనకి లే డక్కి మరి తుణా కుతురు హా మరి నమ్మినాకి నమ్మ ఏది ఓరెండు ఓడ బతికిన ఓడ బొమ్మ వానే మారు అనిపినాయి. కానీ మారు ఇంతవరకు మాత్రమే మారు ఆలోచనకి వాడినాయి. డక్కి కొమ్మ గాలిను ఇవి ఎలా గాలిను అని మనకి మా బైబిల్లో సమాధానం వేసింది. నాకు ఇచ్చి మారో ఆ మనిషి హాహాస్ తర్వాత ఎంబటి ఏమనొక స్థితి గతి అయినా ఇవే దుక్కులని మారు ఉంటున్నాయి. భూమితో మాత్రం ఏమైనా స్థితి గతి అయినా రొయ్యే కానీ ఆహాజ తన ఒక ప్రయాణం మొదలు తెలుసు కదా కదండి. నేనే నాకు బైపాస మా నాట నాకు చూస్తే అనుకో మా నాట మాత్రం రొయ్యం బైపాస నా అంబికి రొయ్యం కదా. ఎలికే చావు నై ఒక బస్సు లేతాయి అన్నమాట. ప్రయాణం మనిషి యొక్క ప్రయాణం అన్నమాట ఇది. ఎలికే హాకితులే ఒక మంచి జీవితం ముడిపడాలి, చెడ్డ జీవితం నచ్చికే ముడిపడాలి ఇది ఒక విషయాన్ని వెసల్తకి ఇది యోబు గ్రంథంతా దేవుడు రాజకీయ కథాని వారు జాపిను.
దాని వేరు భూమిలో పాతదై
దాని వేరు భూమిలో పాతదై పోయిన సినికే సరే ఏ మా పునః ఒక డక్కి కానీ మనకి ఈ వేరు పాణా యాహారం చిస్కెపులా.
దాని అడుగు ముద్దు మంటిలో
దాని అడుగు ముద్దు మంటిలో చీకిపోయినను నీటి వాసన మాత్రం చేత అది చిగురించును.
చీకిపోయినను నీటి వాసన మాత్రం చేత అది చిగుర్చు.
సినిగేరి నే మరో తుమాపిస్తుంది డక్కిని పీరుతే కదా ఒక బేచారు కదండి, ఏవి గాలియుడు. కాబట్టి నీటి వాసన చేత ఎదిగే గాలి చిన్న విసి డక్కి మన తుని నా ఏనికైతే చిగురించున్నా ఏదని ఒక జోడించి మనిషి ఒక జీవితం తింబావిసిన ఒక సందర్భం అన్నమాట.
లేత మొక్క వలె అది కొమ్మలు వేయును.
లేత మొక్క వలె అది కొమ్మలి వేయును.
అయితే.
చినిగేరి ఒకసారి మంచి పాయింట్ వాయినే. ఈ బర్రె ఏనాగించి మన తుణహాస తర్వాత ఇంకా ఇంకా ఇవి బ్రతికిను. ఒకవేళ వేలాస్కే మంచి సరే, ఒకవేళ కూడా నీటి వాసన అయినా కూడా వేరుకు తగ్గిన సరే, ఒకవేళ బ్రతికిని ఏదైనా లక్షణాలకు మంచి సరే వెంటనే ఒక మొలకైనా వాహినే కదా వేస్తే ఇది ఇది ఒక బ్రతికిను కదా. కొన్ని డక్కి కొన్ని వేల సంవత్సరాలతో బ్రతికినా మనం కదండి, కొన్ని వందల సంవత్సరాలకు బ్రతికినా మనం, ఒక ఆరు నెలలు బ్రతికినా మనం, కొన్ని డక్కినా ఒక రెండు సంవత్సరాలు బ్రతికినా మనం. కాబట్టి ఇవి వీటి మనం సరే ఇది అన్నిటి మారు పరిశీలించుకుంటే పరిశీలించుకుంటే వాహినాయి. కానీ మనిషి జీవితము ఇంతవరకు నేను మారో ఆలోచనకి ఆపడాలి, ఇంతవరకు ఆలోచనకి పంపిస్తాయి. కానీ మనిషి జీవితంలో ఇంకా మన విషయాన్ని తింబా గుర్తు. కాబట్టి ఈ అసలు బాగా గురించి కోరుకోడిందని కంటిన్యూ.
అయితే నరులు
అయితే నరులు మరణమై కదలలేక పడి ఉందురు.
కదలలేక పడియుందురు. నరులు ప్రాణము విడిచిన తర్వాత వారేమైపోదురు?
నరులు ప్రాణము విడిచిన తర్వాత వారేమైపోదురు. చూశారండి ప్రియులారా. ఇంకా మనం ఏనా తెలిసి మనిషికి హాహా సరే కదలానా మంచి ఏనా రే ఒక ప్రశ్న వార్త. మరి ఇంతవరకు మన డక్కి తుని వాళ్ళ తునిస్తే గాలే తునిస్తే గాలే మనం ఒప్పి వాయి. కానీ మనిషి హాహా తెలుసు కదా, హాహా తర్వాత మనిషి ఏనా అయింది మరొక సంగతి మరో పుచ్చాయికి ఇంకా మరో పిచ్చర్ ఒక ప్రశ్న మనిషి మనిషి హాహా తర్వాత ఏనా అయింది. కాబట్టి మరి ఒణపిను మరి డక్కిని బాగా వండినాయి కదా, మన వ్యవసాయం తినతాయి కాబట్టి, మరి కూలి తినతాయి కాబట్టి, మరి డక్కిని తుని కొన్ని హూడా సీస్కే మానాకి అనే హూడిన తర్వాత మొగల వాసి వేలటి బట్ట మొగల వాయింది. కానీ మనిషి మాత్రం ఏనా బ్రతికిలో సింజి మరో ఒక ప్రశ్న వేసుకుంటాయి వాడేనా కిలో సింజి కదండి. కాబట్టి మనిషి ఓడే భూమి మీద వాహన కాడిలోసి కదా, మరి ఇంతవరకే మనిషి జీవితం ఆకాశకి మరో బాగా అనిపిస్తారే.